Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు హ్యాంగింగ్ బాస్కెట్లో చక్కగా నాటుకుని చక్కటి పూలు పూయించుకోవటానికి మంచి ఆప్షన్ అండి. అదే చెట్టు, ఆ పేరు వచ్చేసి Vishnukanta మొక్క. దాన్ని Blue Daze అని కూడా అంటారనమాట. అది చాలా అందంగా ఉంటుందండి. మనకి చీప్లోనే వచ్చేస్తుంది మనం నర్సరీలో కొనుక్కోవాలంటే. అది చక్కగా మన హ్యాంగింగ్ బాస్కెట్స్లో కనుక మనం నాటుకున్నాం అనుకోండి, అది ఎదిగి కిందకి ఆలాడుతా కొమ్మలు చక్కగా నీలం నీలం కలరు పూలు పోస్తా చాలా అందంగా ఉంటుందండి. చక్కటి గ్రీనిష్ ఆకుల నుంచి నీలం రంగులు పూలు పోస్తా చక్కగా చిన్న చిన్న నక్షత్రాలాగా ఉన్న పూలు పోస్తా చాలా అందంగా ఉంటుందండి. ఇదిగోండి పూలు ఇలా ఉంటాయి అన్నమాట. నేను ఇంతకుముందు మీకు చెట్టు కొనుక్కొచ్చానని చూపించాను, Vishnukanta చెట్టు అని చూపించాను కదా, అదేను. దానికి ఇలా పోస్తాయండి పూలు, చెట్టు నిండా పూలేనమాట. ఇది హ్యాంగింగ్ బాస్కెట్లో పెట్టి ఉన్నది నర్సరీలో. ఇలా ఉన్నాయండి. నేను ఇంతకుముందు ఈ చెట్టు కోసం ఫస్ట్ ఎతికానండి. ఇంతకుముందు ఒక సంవత్సరం 2 ఏళ్ల క్రితం ఎతికితే నాకు ఇది కనపడలేదు. ఇదే నర్సరీలో నాకు ఏది కనపడిందంటే స్కై బ్లూ క్లస్టర్ వైన్ కనపడిందండి. అప్పుడు అది తీసుకున్నాను అనమాట, ఇది దొరక్క. ఆ తర్వాత అది కొద్ది రోజుల తర్వాత చచ్చిపోయింది కదండి. నేను ఊరెళ్ళేటప్పటికి నేను పిల్లలు సరిగ్గా నీళ్లు పోసి పోయి చచ్చిపోయిందని చెప్పాను కదా. ఆ తర్వాత దానికోసం వెతికానండి. దానికోసం వెతికితే అది కనపడలేదు, ఇది కనపడింది అనమాట అదే నర్సరీలో. అది లక్ష్మీ గణపతి నర్సరీ అండి, కృష్ణలంక. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేనండి అది Vishnukanta మొక్క, ఫస్ట్ పువ్వు అనమాట ఇది. అయితే అది కనపడలేదు కదా, ఇది కనపడింది. సరే ఎప్పటికోసారికి ఇది దొరికింది కదా ఏదో ఒకటి అని చెప్పి తీసుకొచ్చాను. రెండు ఒకే రకం పూలు పోస్తాయండి, రెండు చాలా దగ్గర పోలికలు ఉంటాయి రెండిట్లకి కూడా. కాకపోతే ఏంటంటే ఆకులు మాత్రం చాలా డిఫరెంట్, అది వేరు ఇది వేరు అనమాట. ఇది వచ్చేసి ఈ Vishnukanta మొక్క వచ్చేసి ఆకులేమో మన మరుము ఆకుల్లో ఉంటాయి. అది వచ్చేసేమో మనకి బఠానీ పువ్వు ఆకులు ఉంటాయి చూసారా, పెద్ద పెద్ద ఆకులు, వాటిలోనే చిన్న సైజు ఆకుల్లాగా ఉంటాయి, చాలా చిన్న సైజు ఆకుల్లాగా ఉంటాయి. అది ఎలా ఉంటుంది బ్లూ స్టార్ క్లస్టర్ వైన్ ఆకులు, ఇదేమో ఇలా ఉంటుంది అనమాట. ఈరోజు దీన్ని రీపాటింగ్ ఎలాగో, పాటింగ్ మిక్స్ ఎలా తయారు చేసుకోవాలో ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. 2 వంతులు గార్డెన్ సాయిల్ వేసుకోండి. అంత బలమైన గార్డెన్ సాయిల్ మీ దగ్గర లేకపోయినా కావాలని అనుకోవసలేదండి. ఇది మొండి మొక్కేనమాట, దేంట్లో అయినా ఈజీగానే సర్వైవ్ అయిపోతుంది అనమాట. ఒక వంతు ఇసుక, ఒక వంతులో కంపోస్ట్ వేసుకోండి.
కంపోస్ట్ ఏది ఉంటే మీ దగ్గర అందుబాటులో అది వేసుకోండి ఫ్రెండ్స్. నేను కొంచెం సాఫ్ట్ ఫంగిసైడ్, మల్టీ న్యూట్రియంట్ powder కూడా కొంచెం ఇస్తున్నాను. మీ దగ్గర ఈ రెండు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి, అంత ఇంపార్టెంట్ ఏమీ లేదు. ఇది చాలా మొండిదని చెప్పాను కదా, చాలా ఈజీగానే బ్రతికిపోతుంది అనమాట. ఎలాంటి మట్టిలో పెట్టినా సరే ఇది బ్రతికిపోతుంది. ఇక మీ దగ్గర ఇవన్నీ ఏమీ లేకపోతే కనుక ఉత్త వర్మి కంపోస్టు వేసుకోండి. ఫెర్టిలైజర్లో ఇసుక మామూలుగా 2 వంతులు గార్డెన్ సాయిల్ వేసేసుకుని మీరు పెట్టేసుకోవచ్చు. అలా పెట్టుకున్నాక ఎండ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఎండ మాత్రం పగలంతా ఎండ ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి. వేసవకాలం మాత్రం అంత ఎండ పనికిరాదండి. అంతసేపు ఎండ వచ్చే ప్లేస్లో కనుక మీరు పెట్టుకున్నారనుకోండి, పూలు వడిలిపోతాయండి తొందరగా. అలాగే ఆకులు కూడా ముడుచుకుపోతాయి అన్నమాట, కొంచెం వడిలిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. ఇక వాటరింగ్ విషయానికి వచ్చేసరికి ఇక వేసవకాలము మీరేం చేస్తారంటే మార్నింగ్ 2 గంటలు ఎండొచ్చే ప్లేస్లో పెట్టుకోండి. లేదనుకోండి ఇక ఏప్రిల్ మే నెలలో ఎండలు వచ్చేసినాయి అనుకోండి, అప్పుడు మాత్రం గ్రీన్ నెట్ల కిందకి మార్చేసుకోవచ్చు. ఆ తర్వాత వర్షాకాలం వచ్చిన తర్వాత మామూలు ఎక్కడ పెట్టుకున్నా పర్వాలేదండి, హ్యాంగింగ్ బాస్కెట్స్లో మీరు ఎండొచ్చే ప్లేస్లో పెడితే చక్కగా సర్వైవ్ అవుతుందన్నమాట. ఇది ఎండ గనక తగలకపోతే ఫ్రెండ్స్ ఈ పూలు పూయవండి, ఊరికి ఎదుగుతుందనమాట. పూలు మాత్రం పూయవన్నమాట. ఎండ వచ్చే ప్లేస్లోనే పెట్టాలి. కనీసం 4-5 గంటలు ఎండ రావాలండి. అలా అయితే చక్కగా పూలు పోస్తుంది అనమాట. దీనికి పెస్ట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ కొంచెం మీలీ బగ్స్ పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు 15 రోజులు 20 రోజులకి ఒక్కసారి అన్ని చెట్లతో పాటు దీనికి కూడా కొంచెం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. ఇంకా ప్రాపగేషన్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ దీనికి చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకుంటే 3-4 అంగుళాల కొమ్మలు పెట్టుకున్నారనుకోండి చాలా ఈజీగా బ్రతికిపోతుంది అనమాట. మీరు హ్యాంగింగ్ బాస్కెట్స్లో పెట్టుకుంటే ఇది చక్కటి ఆప్షన్ అవుతుందండి. అలాగే మీరు కుండీల్లో పెట్టుకున్నా సరే కుండీ ఎంత వరకు అయితే ఉందో అంతవరకు చక్కగా అల్లుకుపోతుంది అనమాట చెట్టు. ఇప్పుడు చూడండి ఫ్లవరింగ్ మొదలైందండి, మొగ్గలు వస్తున్నాయి, అలాగే ఫ్లవరింగ్ కూడా మొదలైందనమాట. ఇదిగోండి చూడండి కిందకి ఎట్లా ఏలాడుతున్నాయో రెమ్మలు. ఆ రెమ్మలు ఏలాడుతా దానికి పూలు పోస్తూ ఉంటాయి అనమాట. చాలా అందంగా ఉంటుంది ఈ పువ్వు. ఆకులు కూడా అండి మరువం ఆకుల్లాగా చక్కగా ఉంటాయి అనమాట. కాకపోతే స్మెల్ ఉండవు అనుకోండి, ఇది మరువం కాదు కాబట్టి ఈ ఆకు పువ్వులు మాత్రం చక్కగా ఉంటాయి. దీనికి మన స్కై బ్లూ క్లస్టర్ వైన్ పూలకి చాలా దగ్గర పోలికలు ఉంటాయి. చూసారా మీరు, ఇంతకుముందు మన వీడియోలు ఉన్నాయి చూడండి, సేమ్ అలానే ఉంటాయి అన్నమాట ఇవి. ఇదండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా దీనికి నెలకు ఒక్కసారి కొంచెం కంపోస్ట్ ఇవ్వండి, సరిపోతుంది. దీని మెయింటైన్ వచ్చి చాలా ఈజీ అండి. భూమిలో నాటారంటే మాత్రం పక్కకి కొమ్మలు ఇలాగా పక్కకి పరుచుకుంటా దానికి రూట్స్ వచ్చేసి అలా మొత్తం గార్డెన్ అంతా పరుచుకుంటుందండి ఇది. అదే కనుక మనం ఇట్లా హ్యాంగింగ్ బాస్కెట్స్లో పెట్టుకుంటేనే కొంచెం అవసరమైనంత మేరే అది అల్లుకుపోతుంది అనమాట. అదే కింద పెడితే పక్క దాని ప్లేస్ని కూడా ఆక్రమించేస్తుంది ఇది. అదండి, ఇది మార్నింగ్ టైము పోస్తుందండి పువ్వు, మధ్యాహ్నానికి ముడుచుకుపోతుంది అనమాట. పూలు మాత్రం చూడడానికి చాలా అందంగా ఉంటాయి. చుట్టూ బ్లూ కలర్ పెటల్స్ వచ్చి మధ్యలో వైట్ ఇది వస్తుంది అనమాట కలర్ వచ్చి దాంట్లో నుంచి పుప్పొడి ఇచ్చేయి ఇవి ఉంటాయి కదా, ఏమంటారు దాన్ని, అవి ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న కాడల్లాగా ఎలాడుతూ ఉంటాయి. చాలా అందంగా ఉంటుంది పువ్వు చూడడానికి. దీన్ని నర్సరీలో నేను చూడంగానే మాత్రం అచ్చం పూలు లేవండి. అప్పుడు నేను మరువనే అనుకున్నాను, కాకపోతే ఇది Vishnukanta మొక్క అని తెలిసింది. దీన్నే Blue Daze అంటాం కదా. తర్వాత వచ్చేసి దీనికి కొంచెం వాటర్ కనుక పోయడం లేట్ అయిందనుకోండి, లేట్ అయితే ఇక వెంటనే ఆకులు ముడుచుకుపోతాయండి, అలాగే పూలు కూడా ముడుచుకుపోతాయి. ఇవి పూలు పొద్దున్నే పోస్తాయండి. పొద్దున్నే పూసేసి మధ్యాహ్నానికి మామూలుగా ముడుచుకుపోతాయి అన్నమాట. సాయంత్రం వరకు ఉండవు ఇవి. కానీ ఉన్నంతసేపు మాత్రం చక్కగా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక ఇది తొందరగా పరుచుకుపోతుందండి, తొందరగా అల్లుకుపోతుంది అనమాట. గార్డెన్లో ఒక నెలలోనే అల్లుకుపోతుంది అనమాట. నేను దగ్గర దగ్గర తీసుకొచ్చి ఒక నెల అయిందేమో. అసలు చూడండి ఎంత చక్కగా పెరిగిపోయింది, కిందకి ఏలాడుతూ ఉంది. అలాగే పూలు కూడా బాగా పోస్తున్నాయండి. ఇంకా నాకు తెలిసినంత వరకు దీని విశేషాలు చెప్పేశాను. ఇంకా మీకు ఏదైనా సందేహాలు కనుకుంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను. రోజు రోజుకి పూలు పూయటం చాలా ఎక్కువైపోతుంది అండి, చక్కగా పోస్తుంది అనమాట. చక్కటి బ్లూ కలర్ అనమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.